ఇందాక ప్రారంభంలో మనం ఎలాగో దత్తాత్రేయ జయంతిలో ఆయన గొప్పతనం ఎలాగో చెప్పుకున్నాం దత్తాత్రేయుడిది. ఈరోజు ఆచరించవలసిన విధులు ఏంటంటే, సూర్యోదయానికి ముందు లేచి విభూతి రేఖలు కానీ తమ సంప్రదాయాన్ని అనుసరించి వైష్ణవనామాలు కానీ పెట్టుకుని గురువులను పూజించి తీరాలి అని చెప్పారు. తప్పక ఈరోజు గురువుల్ని పూజించాలి. పాయసాన్నాన్ని విష్ణు ఆలయంలో నివేదన చేసి అది ప్రసాదంగా స్వీకరించాలి. వీలుంటే యోగాభ్యాసం చేయడానికి ప్రయత్నించాలి. మహాలక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలతో పూజ చేయాలి. ఇంకా రాత్రికి పది గంటల్లో పడుకోకుండా ఏ డాబా అయినా ఉంటే అటువంటి చోట పైకెక్కి వెన్నెలలో చంద్రుణ్ణి చూసి ఆ చంద్రుడికి రెండు చేతులు జోడించి ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రం జపించాలి. చంద్రుడి వెన్నెలలో నుంచి దత్తాత్రేయుడు ఈ మంత్రం వల్ల మనల్ని అనుగ్రహిస్తాడు. చంద్రుడి వెన్నెల రాత్రి పది గంటలు కాబోతున్నప్పుడు మనం చూస్తూ ఆకాశంలో మేఘాలు లేకపోతే, మేఘాలున్నా చంద్రుడిగా చూడటమే, వెన్నెలు ఉంటుందో లేదో అది పక్కన పెట్టి ఓం ద్రాం దత్తాత్రేయ.